హర్షవర్ధన్ అయితే ఇంకా కూతురు మీద ఎంత ప్రేమ ఉందో అలాగే అల్లుడి మీద కూడా అంతే ద్వేషం ఉంది. కానీ అవన్నీ మర్చిపోయి కూతురే ఇంకా తనని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది అని చెప్పనని తనకు సాక్ష్యం చెప్తాను అని చెప్పనిందని ఇంకా అల్లుడిని ఏ విధంగా అయినా విడిపించి తనని వాళ్ళిద్దరిని విడదీయాలంటే ఇదొక విధంగా నాకు అవకాశం ఉంది, దేవాని జైల్లో పెడితే అప్పుడు ఇంక మిథున తన కోసమే బ్రతుకుతుంది అని చెప్పి అన్నట్టుగా ఇంకా తన కేసు వాదించడానికి ఇంకా పురుషోత్తమే ఇంకా ఆదిత్యకి ఎదురుగా వస్తాడు. ఇంకా పురుషోత్తము ఒక హర్షవర్ధన్ ఒక జడ్జి అయినా తన అల్లుడు కోసం తనే ఇంకా లాయర్ కోట్ వేసుకొని అయితే వచ్చి ఇంకా వాదిస్తాడు. ఇంకా మొత్తం ఆ రోజు జరిగింది మొత్తం అయితే ఇంకా కోర్టుకి అయితే చెప్పిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో మిథున అయితే అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నప్పుడు మిథునకైతే ఎందుకు నాన్న ఇలాంటి ప్రశ్నలు అడిగి చేస్తున్నాడు అని చెప్పనని. కానీ దేవాకైతే మాత్రం ఈ విధంగానైనా మిథున నా నుంచి దూరం చేయాలని మీరు అనుకుంటున్నారు కదా, సరే మీ ఇష్టం, నేను ఎందుకు కాదనాలి, మీరు ఏది చేస్తారో చేసుకోండి అని చెప్పి అన్నట్టుగా తనైతే ఉంటాడు. మిథున అయితే ఇంకా దేవా తప్పు చేయలేదు అని నాన్న కూడా నమ్మినట్టున్నాడు, అందుకే దేవాన్ని విడిపించడానికి ఈ విధంగా వచ్చాడా అంటే నేనే నా కళ్ళు పొరపాటు చేశాయా, దేవా తప్పు చేయడు అని చెప్పని. కానీ నేను ఒక విధంగా నేను దేవాన్ని సేవ్ చేయాలనుకుంటే ఇప్పుడు మళ్ళీ నానేమో ఈ కేసు వాదించి ఆ దేవుడమ్మకి దేవాన్ని అప్పగించేలా ఉన్నాడు అని చెప్పని మళ్ళీ అక్కడ భయపడుతుంది. ఆదిత్య కూడా అయితే దేవాకు శిక్ష పడాలని చెప్పని ప్రయత్నిస్తే కానీ తను మాత్రం తనని విడిపించాలని చెప్పని ప్రయత్నించడంతో చాలా బాధేస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నాడని. దేవాని సంతోష్ విడిపించాడు అని చెప్పని సంతోషపడే లోపల ఇంకా దేవా ఇంటికి వస్తున్నాడని, అదీగాక దీపావళి పండగ కదా అని చెప్పనని ఇంకా మిథున కూడా అయితే దీపాలు తీసుకొని ఇంకా హారతి ఇవ్వడానికైతే ఇంకా దేవా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా శారద అయితే ఇంకా అత్త ఎలా ప్రవర్తించాలో ఇప్పుడు అసలు అత్తగా తయారవుతుంది. నా కొడుకు ఈ జైలు పాలు అవ్వడానికి కారణం నువ్వే కదా, ఇప్పుడు మళ్ళీ హారతి ఇవ్వడానికి వచ్చావా అని చెప్పనని ఇంకా తన్నైతే ఇంకా అసలు నిన్ను నా కంటికి కూడా కనిపించొద్దు అన్నాను కదా, అయినా నువ్వెందుకు నా కొడుకు హారతి ఇవ్వడానికి తీసుకొచ్చావు అంటే వీడు ఇలా ఉండడం కూడా నీకు ఇష్టం లేదా, అంటే నీ బుద్ధి చూపించావు, ఇన్ని రోజులు మంచిగా ఉన్నట్టు నటించి నువ్వు ఇప్పుడు నీ బుద్ధి చూపించావా అని చెప్పనని తనైతే ఇంకా ఇంట్లో నుంచి ముందు బయట వెళ్ళిపో అని చెప్పనని గెంటేయడానికి తనైతే లాక్కెళ్తుంది. ఇంకా దేవా అయితే అమ్మ ఆగు, తన్ను గెంటేయడం కాదు, ఇప్పుడు నేను నిర్దోషిగా బయటకు వచ్చాను అని చెప్పనని దేవా అయితే శారదను.